తన పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాల కూటమి అసెంబ్లీ అభ్యర్థులు గెలవడమే తన ముఖ్య ఉద్దేశమని విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ తెలిపారు. వైకాపా పాలనలో అభివృద్ధి కుంటుపడిందని, చంద్రబాబుతోనే ఏపీ అభివృద్ధి చెందుతుందని ప్రజలు బలంగా నమ్ముతున్నారన్నారు. కూటమి గెలుపు ఖాయమని, రెండు లక్షల పైచిలుకు మెజార్టీ వస్తుందని భావిస్తున్నట్లు స్పష్టం చేశారు. కొన్ని చోట్ల నాయకుల్లో విభేదాలు ఉండేవని వాటన్నింటినీ పరిష్కరించామంటున్న విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్తో మా VAJI news coordinator Balakrishna face to face.
Visakha M P అభ్యర్థి భరత్ గారు మొత్తం ప్రస్తుతానికి అయితే మాత్రం అన్ని నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో ప్రచారం చేశారు. అయితే రెండు లక్షల పైచిలకు భారీ మెజార్టీ వైపుగా కూడా ఆయన పయనిస్తున్నట్టు కూడా ప్రతి ఒక్కరు చెప్పే పరిస్థితి ఉంది. అలాగే మొత్తం ఏడు నియోజకవర్గాలు నామినేషన్లకు హాజరయ్యారు. ప్రతి నియోజకవర్గం తిరిగి ఏ విధంగా ఉంది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే భరత్ గారు గెలుపు ముఖ్యం కాదు, అందరూ పై రెండు లక్షల పైచిలకు మెజార్టీ అంటున్నారు. ఏ విధంగా చూడాలి? నిజంగా ఓటర్ల నుండి ఆ స్పందన వస్తుందా?
విశాఖపట్నం చాలా బాగుందండి. ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి వచ్చేది ఇక్కడ ఒక మంచి జీవితం కోరుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంత ఇంకా శ్రమపడి పెరగాలనే వాళ్ళే గ్రామాన్ని వదిలేసి నగరానికి వస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే మా పిల్లలకి ఉద్యోగాలు ఉండాలి, మంచి చదువు అవకాశాలు ఉండాలి, ఆరోగ్య సమస్యలు ఉంటే అందుబాటులో ఆరోగ్య సేవలు ఉండాలి. ఏవి సరిగ్గా ఈ ఐదు సంవత్సరాల్లో డెవలప్ అవ్వకపోవడం, మౌలిక సదుపాయాలు పెంచుకోవడం, డ్రైనేజ్ సమస్యలు ఉండడం, వాటర్ సమస్యలు ఉండడం, కరెంట్ రేట్లు పెరగడం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఇబ్బందులు. సో మొన్న మీరు చూస్తే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా అందుకే వన్ సైడెడ్గా ఓటింగ్ కూడా పడిపోయింది టీడీపీకి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నలుగురు ఎమ్మెల్యేలు గెలిచాం. ఇవాళ జనాల్లో ప్రభుత్వ వ్యతిరేకత అనేది విపరీతంగా పెరిగిపోయింది. తెలుగుదేశంలో అభివృద్ధి ఎట్లా ఉందో కంపేర్ చేసుకుంటే ఇవాళ కూటమిని గెలిపించాలని చాలా స్పష్టంగా ఉంది. అయితే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క కోఆర్డినేషన్ ఇష్యూ, ఎందుకంటే మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి కాబట్టి కొన్ని దగ్గర వార్డుల్లో, కొన్ని దగ్గర నాయకుల్లో అట్లా ఇష్యూస్ ఉంటాయి. అవి ఇవాళ చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ సెట్ అయిపోయినాయి. ఆ ఐదు పర్సెంట్ కూడా ఏంటంటే ఇంకా పదిహేను రోజులు ఉన్నాయి కాబట్టి మన నాయకుల్ని అందరినీ మోటివేట్ చేసుకుని ఏడింటికి ఏడు గెలిపించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాను. నా మెజారిటీ వరకు దాని మీద ఎక్కువ విశ్లేషించడం ఎందుకంటే జనాలు తీర్పిస్తారు. చాలా బాగుంది, మంచి మెజారిటీ వస్తుందని నమ్ముతున్నాను. ఆ నంబర్ ఏంటో చూద్దాం.
ప్రధానంగా నిన్న చూసుకున్నట్టయితే ఇటు వాసుపల్లి గణేష్ కుమార్కి సంబంధించిన కాలేజీలు అయితే అవనివ్వండి, సుమారు డెబ్బై లక్షల రూపాయలు క్యాష్ దొరికింది. అదేవిధంగా ఎంవీవీ సత్యనారాయణ గారు కూడా బహిరంగ ఐదు ఓటుకి ఐదు వేలు కాదు పదివేలు అయినా ఇస్తాను, నాకు ఓటేయండి అని చెప్తున్నారు, తాయిలాలు కూడా పంచుతున్నారని వార్తలు వచ్చాయి. ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలండి. ఎలక్షన్స్లో డబ్బు ప్రభావం పెరిగిపోయిందని అందరికీ తెలుసు. ఇవాళ ఎప్పుడూ అన్యాయంగా ప్రజలు డబ్బు డబ్బులంతా దొబ్బేసి ఇవాళ ఎలక్షన్లో ఆ డబ్బు వాడేసుకుని జనాల్ని కొనేద్దాం అనేది ఇవాళ వైఎస్ఆర్సీపీలో చాలా ఎక్కువగా కనపడుతుంది. సో ఆ దొంగ డబ్బులు దొరకడంలో తప్పేం లేదుగా.
సార్, ప్రధానంగా ఉత్తర నియోజకవర్గంలో చూసుకుంటే ఇటు జనసేన పార్టీకి, బీజేపీకి, టీడీపీకి మధ్య అనేక విభేదాలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికే మొన్నటి వరకు కూడా ఇటు బి జనసేనకు సంబంధించి ఎవరైతే ఉషాకిరణి గారు దూరంగా ఉన్నారో, ఇప్పటికి కూడా ఇటు భరత్ గారికి ఇక్కడ స్పష్టమైన మెజార్టీ వస్తుంది, కానీ విష్ణుకుమార్ రాజు గారికి అవకాశం లేదని చెప్పే పరిస్థితి కూడా ఏ విధంగా చూడాలంటారు?
మా కోఆర్డినేషన్ ఇష్యూస్ మొదట్లో కొన్ని ఉన్నాయి కానీ వాళ్ళు అన్నీ సెట్ అయిపోయినాయి అండి. I think everything is good. ఒక టీమ్గా కలిసి వెళ్ళి ముందుకెళ్తాం, మీరే చూస్తారు. Thank you.
అది అయితే పూర్తిగా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి. ఏదైతే వైసీపీ నిన్న వాసుపల్లి గణేష్ కుమార్ ఏదైతే ఆయన కాలేజీలో డబ్బులు దొరకడం కానీ, అదేవిధంగా ఇటు ఎంవీవీ సత్యనారాయణ తాయిలాలు పంచడం, ఇటువంటి వాటిపై ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలి. అంతేకాకుండా ఏడు నియోజకవర్గాల్లో కూడా తనకి స్పష్టమైనటువంటి మెజార్టీ వస్తుందని, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఏవైతే చిన్న చిన్న నియోజకవర్గాల్లో కానీ వార్డుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి అందరూ ఏకతాటిపైకి వచ్చారు అన్ని పార్టీలు అంటూ కూడా భరత్ గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.